నవదుర్గలు ఆధ్యాత్మిక విశిష్టతలు. 1. శైలపుత్రి. ఆధ్యాత్మిక సాధన మనలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించును అని తెలియజేసేదే శైలపుత్రి. 2. బ్రహ్మచారిణి. నిరంతరం బ్రహ్మతత్వంతో, శూన్యంతో, మూలాత్మతో అనుసంధానం అయి ఉండమని తెలియజేసేదే బ్రహ్మచారిణి తత్వం. 3. చంద్రఘంట. ఎవరైతే మనస్సు నియంత్రణ కలిగి ఉంటారో వారికి త్రినేత్ర దృష్టి ప్రాప్తిస్తుంది అని తెలియచేసే తత్వమే చంద్రఘంట. 4. కూష్మాండ. విశ్వంలోని అన్ని చీకట్లను తొలగించి వెలుగును ప్రసాదించే మార్గాన్ని అందించే తత్వమే కూష్మాండ. 5. స్కందమాత. సాధకులు తమలోని అరిషడ్వర్గాలను జయించాలి అని తెలియచేసే తత్వమే స్కందమాత. 6. కాత్యాయని. తమ ఆధ్యాత్మిక ప్రయాణంలో త్రిగుణాలకు, సత్వ, రజో, తమో గుణాలకు అతీతంగా సాధన చేయాలి అని తెలియజేసేదే కాత్యాయని. 7. కాళరాత్రి. ప్రతి అంతం ఒక నవ ఆరంభానికి సంకేతం అని తెలియజేసేదే కాళరాత్రి. 8. మహాగౌరి. మన ఆత్మ సాధన, ధ్యానం మహాపాపాలను కూడా హరిస్తుంది అని తెలియజేసేదే మహాగౌరి. 9. సిద్ధిధాత్రి. ఆధ్యాత్మికత సర్వసిద్ధులను కలుగచేయును అని తెలియజేసే తత్వమే సిద్ధిధాత్రి.